హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel. నేను సుమా. చూస్తున్నారా, కోకోపీట్ అండి, 1 కేజీది. నేను బ్రిక్ తెచ్చుకున్నా. ఇది చూడండి, ఎట్లా యూజ్ చేయాలనేది కూడా దాని మీద క్లియర్గా ఉంటుంది. బకెట్లో వాటర్ తీసుకొని 1 కేజీది 5 కేజీ వాటర్లో, 5 లీటర్స్ వాటర్లో వేస్తే మనకు ఫ్రీ అయిపోతుంది అనమాట, ఉబ్బుతుంది అనమాట. ఇది చూడండి, చాలా నా హ్యాండ్లో ఉంది కదా ఇప్పుడు. ఇది ఇటుక టైపు ఇట్లా వచ్చిందనమాట. ఇది లూజ్ అయిపోతుంది, చాలా గట్టిగా ఉంది. నేను ట్రై చేసిన తీయడానికి కొంచెము నారేద్దామని, కానీ రాలేదు. ఇది 100 రూపీస్ అండి, మరీ ఎక్కువ కాస్ట్ కూడా ఏం లేదు. మనకు ఎందుకు యూజ్ అవుతుంది అంటే, చిన్న మొక్కలు మొలకలు వేసుకున్నప్పుడు, నారు వేసుకున్నప్పుడు తొందరగా నారు రావడానికి, ప్లస్ రూట్స్ లోపల మంచిగా ఫ్రీగా పోవడానికి ఈ కోకోపీట్ యూజ్ అవుతుంది. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే ఎక్కువ పచ్చిగా ఉంచుతుంది అనమాట. అంటే తొందరగా చెట్లు ఎండిపోకుండా ఉండడానికి కూడా తడిదనం అనేది ఉంచుతుంది లోపల చెట్టుకి, మనకు రూట్స్కి. దానికి కూడా ఈ కోకోపీట్ యూజ్ అవుతుంది. ఎండాకాలంలో చాలా బాగా యూజ్ అవుతుంది మన కోకోపీట్. నేను ఎందుకు తీసుకున్నా అంటే, చాలా రోజులు అవుతుంది నేను ఈ కుండీలో లోపల మట్టి మార్చాలి, కొంచెం గట్టిగా అయిపోయింది అనమాట. ఎక్కువ రోజులు అయింది కదా, 6 మంత్స్ అబోనే 1 ఇయర్ అట్లా అవుతుంది నేను కుండీలలో మట్టి వేసి. అందుకని ఈ కోకోపీట్ ఇప్పుడు దీన్ని ఫ్రీ చేసి బకెట్లో నానేసి వెళ్తా. రేపు మార్నింగ్ అట్లా మళ్ళా కుండీలలో మట్టి తీసి రీపాటింగ్ చేసేటప్పుడు కోకోపీట్ కలుపుదామని ఇది తీసుకొచ్చుకున్నాను అనమాట నేను. ఓకేనా? యూజెస్ అయితే ఇట్లుంటాయి, తొందరగా ఎండిపోకుండా ఉంటాయి మొక్కలు. చాలా యూజెస్ ఉంటాయండి దీనివల్ల. లైట్ వెయిట్ మెయిన్ ఏంటంటే మనకు లైట్ వెయిట్ ఉంటుంది అనమాట. కుండీలు లైట్ వెయిట్ ఉంటాయి, ఎక్కడ పెట్టుకున్నా కానీ ఈజీగా మనం ఎత్తొచ్చు, పిల్లలు కూడా లేపొచ్చు అనమాట. దానికోసం అనేది కూడా మనకు యూజ్ అవుతుంది. వీలైతే మీరు కూడా ట్రై చేయండి ఖచ్చితంగా. మట్టి ఎక్కువ దొరకదు కదా మనకు, కొంచెము మేకల ఎరువు, కోకోపీట్, 10% మట్టి ఉన్నా సరిపోతుంది. లైట్ వెయిట్ ఉంటాయి మన కుండీలో, ఇంకా రూట్స్ కూడా ఫ్రీగా వెళ్తాయి అన్నమాట. మొక్కలు బాగా పెరుగుతాయి. ఓకేనా? నా వీడియో నచ్చుతుంది అనుకుంటున్నాను. Thank you for watching. Please subscribe my channel. Bye.